తెలంగాణలో సీనియర్ ఐఏఎస్ అధికారిని, గత ప్రభుత్వ హయాంలో సీఎం పేషీలో సీఎంఓ కార్యాలయంలో పనిచేసినటువంటి smita sabharwal అయితే మాత్రం ఈ మధ్య కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేపింది. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, దివ్యాంగులు అంటే అన్ని శాఖల్లో కూడా దివ్యాంగుల కోటా ఎందుకు అనే విధంగా, అంటే ముఖ్యంగా సివిల్స్లో వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్ అనే విధంగా ఆమె చేసినటువంటి ఒక ట్వీట్ అయితే మాత్రం తీవ్ర ప్రకంపనలు చూస్తుంది. దీంతో చాలామంది దివ్యాంగులు అవ్వచ్చు, లేకపోతే రాజకీయ పరంగా ఆమెపై అయితే మాత్రం విమర్శలు సంధిస్తున్నారు. కానీ ఆమె ఇప్పటివరకు కూడా ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవటం కానీ, లేకపోతే ఆ వ్యాఖ్యలు బాధాకరమని కానీ ఆమె చెప్పినటువంటి సందర్భం. ఈ కోవలోనే జనసమితి, తెలంగాణలో జనసమితి అధినేత కోదండరాం కూడా స్పందించారు. smita sabharwal బేషరతుగా క్షమాపణ చెప్పాలి, దివ్యాంగులు కించపరిచే విధంగా, దివ్యాంగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఆమె మాట్లాడటం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి కోదండరాం చెప్పడం జరిగింది. మరోపక్క ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళు, అంటే సమాజంలో జరుగుతున్నటువంటి ఏవైనా సంఘటనలు ఉంటే వాటిని రూపుమాపటానికి ఐఏఎస్ అధికారులు ప్రయత్నిస్తూ ఉంటారు. జిల్లా కలెక్టర్లుగా లేకపోతే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులుగా ఉంటూ వివిధ రంగాల్లో వాళ్ళు ఈ ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు వాళ్ళు ఖండిస్తూ వాళ్ళ యొక్క అట్లాంటి వాళ్ళపై చర్యలు తీసుకుంటారు. కానీ ఒక ఐఏఎస్ క్యాడర్లో సీనియర్ ఐఏఎస్ అధికారిని అయ్యుండి ఈ వ్యాఖ్యలు చేయటం అయితే మాత్రం బాధాకరం అని చెప్పేసి కోదండరాం కొంత ఘాటుగానే స్పందించారు. ఏది ఏమైనా సరే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో చాలామంది దివ్యాంగులు అయితే మాత్రం బాహాటంగానే మీడియా సమావేశంలో తీవ్ర విమర్శలు గుప్పించారు. అయినా సరే ఆమె వ్యాఖ్యలను అయితే మాత్రం వెనక్కి తీసుకోలేదు. మరోపక్క రాజకీయ నాయకులు కూడా, కొంతమంది రాజకీయ నాయకులు అయితే ఆ వ్యాఖ్యలను అయితే మేము సమర్థించడం లేదని చెప్పేసి కొంతమంది నాయకులు చెప్పారు. మరోపక్క smita sabharwal బేషరతుగా క్షమాపణ చెప్పాలని కొంతమంది రాజకీయాలు చెప్తున్న నాయకులు అయితే మాత్రం ఆరోపిస్తున్నారు. కానీ ఆమె ఇప్పటివరకు అయితే స్పందించినటువంటి దాఖలాలు లేవు. కానీ ఒక పక్క రాజకీయ నాయకులు అయితే మాత్రం కోదండరాం లాంటి ప్రొఫెసర్ జనసమితి అధినేత కోదండరాం అయితే స్పందించారు. ఆమె అయితే మాత్రం ఈ యొక్క దివ్యాంగులకు క్షమాపణ చెప్పాలా, దివ్యాంగుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఆయన అయితే హెచ్చరించారు. మరి ఎంతమంది విమర్శిస్తున్నా smita sabharwal ఎందుకు స్పందించట్లేదో ఒకసారి వేచి చూద్దాం. మరి ఇంకా ఆమె స్పందిస్తారా లేకపోతే ఆమె మాటలను ఏమైనా సమర్థించుకుంటారో మనం కొన్ని రోజులు వేచి చూడాల్సినటువంటి అవసరం.